హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ, గుడ్ నైట్. టైం వచ్చేసి నైట్ 1 అయింది. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. డైలీ అనే మార్నింగ్ చేస్తాను, ఈరోజు అనేది నైట్ చేస్తున్నా. మార్నింగ్ అనేది సరిగ్గా ఉండట్లే. ప్లస్ చూద్దాం నైట్ కూడా ఎంత వస్తుంది ఎంత మిగులుతుంది అని. ఎంత వస్తుంది ఎంత మిగులుతుంది అని చూద్దామని నైట్ చేస్తున్నా. నా పేరు వచ్చేసి సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి టాటా జెస్ట్ 2016 మోడల్. ఇప్పుడైనా మనం అనేది ఆల్రెడీ టైం వచ్చేసి ఇప్పుడు వచ్చేసి 1 అయింది. మనం అనేది 12కి అనేది ఆల్రెడీ లాగిన్ చేసాము. కానీ మనకనేది ఒక రైడ్ అనేది అయిపోయింది ఇప్పటికి. ఫస్ట్ అనేది చూశాను, రైడ్ ఏమైనా పడితే వెళ్దాం లేకుంటే లేదు అని రూమ్లో ఉండే నేను లాగిన్ చేశాను. 4.8 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ డ్రాప్ అంట. ఒక రైడ్ అయితే అయిపోయింది ర్యాపిడోలో. ఇప్పుడు సెకండ్ రైడ్ ఇది. చూద్దాం ఒకసారి. 4.8 అంటే మనకు నైట్ టైం కదా, కొంచెం తొందరగా వెళ్తాము. ఏంది ఇది? ఓ షిట్, 5.8 చూపిస్తుంది. వద్దు, క్యాన్సిల్ చేస్తున్నా. జలవిహార్ స్విమ్మింగ్ పూల్ నుంచి నేను వచ్చేసి ఇప్పుడు ఈ సోమాజిగూడ సైడ్ ఉన్నాను. ఇప్పుడైనా ర్యాపిడోలో అనే ఒక రైడ్ అయిపోయింది. కొంపల్లి నుంచి సోమాజిగూడ 20 కిలోమీటర్స్ వచ్చాను. ఎక్కడిది? అట్టాపూర్. వద్దు, యాక్సెప్ట్ చేయట్లేదు. రైడ్స్ అయితే ఓలాలో అయితే పడుతున్నాయి కానీ మనకు పేమెంట్ అనేది సరి పడట్లేదు. అంటే 10 రూపీస్ పడినది. ఫస్ట్ ఒక రైడ్ పడింది సోమాజిగూడ నుంచి అమీన్పూరు మియాపూర్ సైడు 20 కిలోమీటర్స్ 206 రూపీస్. అదే నేను యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు ర్యాపిడోలో ఇందాక రైడ్ వచ్చిందని చెప్పాను కదా, అది చూపిస్తా చూడండి. ఇదిగోండి, కొంపల్లి నుంచి 0.9 kilometres pickup, 20 kilometres drop, Somajiguda South Indian Bank ఆపోజిట్లో 365 రూపీస్ అనేది ఇచ్చిండు. టైం వచ్చేసి 35 మినిట్స్ అనే టైం పట్టింది. పర్ కిలోమీటర్ వచ్చేసి 17 రూపీస్ వరకు అనే పడింది. నా నెక్స్ట్ రైడ్ అనేది ఇప్పుడనే మళ్ళీ ఓలా అనే లాగిన్ చేస్తున్నా. ఇందాక డిస్టర్బెన్స్ అయిందని లాగౌట్ చేసిన. ఓకే, ఇప్పుడైతే ఓలా అనేది లాగిన్ చేసా, లాగిన్ అయింది.
చూద్దాం మనమైతే కిలోమీటర్ 14 రూపీస్ ఇచ్చినా కానీ ఓలాలో యాక్సెప్ట్ చేద్దాం, 13 రూపీస్ ఇచ్చినా కానీ యాక్సెప్ట్ చేద్దాం. నైట్ టైం కదా, ట్రాఫిక్ కూడా ఉండదు, కొంచెం మైలేజ్ బండి కొంచెం మంచిగా వస్తుంది నాది. అందుకు ఇప్పటికైతే 22 కిలోమీటర్స్కి పర్ లీటర్ వచ్చేసి 22.4 కిలోమీటర్ వచ్చింది. 22 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. అది మరి అయితే ఇప్పుడైతే చూద్దాం, మరి నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేద్దాం. ఇందాక పన్నది కానీ Jalavihar 5 kilometres pickup, 5 kilometres drop, 215 rupees వరకు. అది 15 మినిట్స్ అనే టైం చూపించింది. కస్టమర్ వెయిట్ చేస్తాడో క్యాన్సిల్ చేస్తాడో అని నేను క్యాన్సిల్ చేసిన, యాక్సెప్ట్ చేసి క్యాన్సిల్ చేసిన. అది మరి అయితే ఇప్పుడు వరకు అయితే చూద్దాం, మరి మనమైతే వెయిట్ చేద్దాం మనము. అలాగే వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నైట్ కానీ ఇప్పుడు కానీ మనకు కానీ రైడ్స్ అనేది లేకుంటే నేను లాగౌట్ చేస్తాను. లాగౌట్ చేసి మళ్ళీ మార్నింగ్ అనేది లాగిన్ అవుతాను. చూద్దామని ఒకసారి చూద్దామని నైట్ అనేది ఎక్కాను, మార్నింగ్ అయితే ఎక్కలేను నేను. అది మరి చూద్దాం, ఇప్పుడైతే వెయిట్ చేద్దాం మనం నెక్స్ట్ రైడ్ కోసం అనేది మనం వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ కోసం అనేది వెయిట్ చేసి నెక్స్ట్ రైడ్ చెప్పా కదా కిలోమీటర్ 13 రూపీస్ పడ్డా కానీ తీసుకుంటాను అని. 13 రూపీస్ ఓలాలో. ర్యాపిడోలో కూడా కొంచెం బాగానే ఇస్తాడు. ర్యాపిడోలో అయితే 16 రూపీస్ అయితే ఖచ్చితంగా ఇస్తాడు. 16 రూపీస్ తక్కువ అయితే ఇయ్యడు. ఒకవేళ ఎయిర్పోర్ట్ రైడ్ అయితే 15 రూపీస్కి అట్లా ఇస్తాడు. ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళను, ఎయిర్పోర్ట్కి వెళ్తే వేస్ట్ మనం లాగిన్ అయ్యి. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఎయిర్పోర్ట్కి మాత్రం మార్నింగ్ 3 తర్వాత అయితే యాక్సెప్ట్ చేయకండి. ఎందుకంటే ఇప్పుడు మనం మార్నింగ్ 3 తర్వాత యాక్సెప్ట్ చేసామనుకోండి, పోయేసరికి 4:30 అవుతుంది. 4:30 అయితే అక్కడ వెహికల్స్ అనేవి ఫుల్గా ఉంటాయి. మనకు నా 4:30 అంటే మనకు 6 వరకు అనేది ఫ్లైట్లో వచ్చేవి ఏమి ఉండవు. డైలీ డైలీ ఇప్పుడే కాదు, డైలీ 6 వరకు అనేవి ఫ్లైట్లో వచ్చేవి ఏమి ఉండవు. 6, 6:30 వాళ్ళు బయటకు వచ్చి బుక్ చేసుకునేసరికి మనకు రైడ్ పడేసరికి 7 అవుతుంది ఖచ్చితంగా. మన వేస్టే, మనం 3కి వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆడ వెయిట్ చేసినా వేస్టే. అదైతే ఇప్పుడైతే చూద్దాం మరి. అయితే ఓలాలో అయితే ఏమి ఇందాక బ్యాక్ టు బ్యాక్ పడ్డే అత్తాపూర్ అన్నది యాక్సెప్ట్ చేయలేదు. చిన్న చిన్న గల్లీలలో వేస్తాడు అత్తాపూర్ అంటే, ఓల్డ్ సిటీ కిందికి వస్తుంది అది కూడా, అందుకే యాక్సెప్ట్ చేయలేదు. చూద్దాం మరి అయితే ఇప్పుడైతే మనం చూద్దాం. అది మరి అయితే ఒక రైడ్ అయితే ప్రజెంట్ అయితే అయిపోయింది. ఇంకా చెప్పేకంటూ ఏం లేదబ్బా. ఛానల్ అనేది నా ఛానల్ అనేది ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అనేది లైక్ చేయండి. ఒకవేళ రైడ్స్ ఏం పడకుంటే చూద్దాం. ఇప్పుడు 1 అయింది, 1:30 వరకు అనేది చూసి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి మళ్ళీ నార్మల్గా టైంకి మార్నింగ్ అనేది డ్యూటీ అనేది లాగిన్ చేద్దాం. ఒకవేళ రైడ్స్ కానీ పడకుంటే, ఒకవేళ రైడ్స్ కానీ పడితే కంటిన్యూ చేద్దాం.
మ్యాక్సిమం 2 వరకు అనే రైడ్స్ పడతాయి. లాస్ట్ టైం నేను 6 మంత్స్ బ్యాక్ చేశాను. 2 వరకు అనే రైడ్స్ ఉంటే 2 తర్వాత మళ్ళీ 3, 3:30 వరకు అనే గ్యాప్ వస్తుంది. తర్వాత మళ్ళీ 3 నుంచి మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ఉంటాయి. అది మరి అయితే చూద్దాం మరి ఈరోజు ఎట్లుంటుందో. 1:30 వరకు అయితే చూద్దాం మనం. ఓకే మరి మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను రైడ్ పడ్డాక, రైడ్ అయిపోయాక. ఇప్పుడైతే ఒక రైడ్ అయితే పడి క్యాన్సిల్ అయిపోయింది. అంటే నేనే క్యాన్సిల్ చేసిన, లొకేషన్ రాంగ్ పెట్టిండ్రు, మనకి క్యాన్సిలేషన్ ఛార్జెస్ కూడా ఏం రాలేదు. అది మరి అయితే అది కూడా ఓలాలో పన్నది. లొకేషన్ వచ్చేసి ప్రసాద్ ఐమాక్స్ కాడ పెట్టిండ్రు, వాళ్ళు వచ్చేసి ఎక్కడో ఉన్నారు. ఓకే, తిరిగిన కిలోమీటర్స్ 27 కిలోమీటర్స్, మైలేజ్ వచ్చేసి 21 కిలోమీటర్స్ వచ్చింది ఇప్పటికి. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. 1:30 అయింది టైం వచ్చేసి 1:30 అయ్యింది. చూద్దాం ఇంకో పడతాయి, పడుతున్నాయి, కొంచెం స్లోగా పడుతున్నాయి. బ్యాక్ టు బ్యాక్ అయితే లేవు కానీ స్లోగా పడుతున్నాయి. అది మరి అయితే చూద్దాం మరి, మనమైతే వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి ఎంతవరకు అవుతుందని చూద్దాం. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయ్యింది. చూద్దాం నెక్స్ట్ రైడ్ కోసం అని వెయిట్ చేద్దాం మనం. ప్రజెంట్ అయితే ఇంకో రైడ్ అయిపోయింది. టైం వచ్చేసి 2:15 అయింది. ఓలాలో అయిపోయింది, ర్యాపిడో కాదు. 18 కిలోమీటర్స్కి 260 రూపీస్ ఇచ్చిండు, 269 రూపీస్. చూపిస్తా చూడండి, ఇదిగోండి. సోమాజిగూడ నుంచి వెంకటేశ్వర నగర్ ఆఫీస్ పేట్ సైడు. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 283 రూపీస్. దాంట్లో నుంచి ఓలా కమిషన్ వచ్చేసి 0.07 పైసా కట్ చేసుకుండు. జిఎస్టీ వచ్చేసి 13 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 18 కిలోమీటర్స్కి 33 మినిట్స్ అనే టైం పట్టింది. 269 రూపీస్ అనేది అమౌంట్ వచ్చినాయి. మనకి ఇచ్చింది 269 రూపీస్. అంతే, ఒక రైడ్ అయిపోయింది 269. దీంట్లో ఓలా ర్యాపిడోలో వచ్చేసి 365. మొత్తం 500, 600 వరకు అనేది అయ్యింది. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 48 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. పర్ లీటర్ వచ్చేసి 21.5 లీటర్ పర్ కిలోమీటర్ వచ్చింది. 21.5 కిలోమీటర్స్ అనేది వచ్చింది పర్ లీటర్కి. అది మరి అయితే ఇప్పటికైతే 2:17 అయింది టైం, 2:20 అనుకోండి. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ అనేది ఎక్కడికి వెళ్తుందా, ఎక్కడికి వస్తాడా అనేది వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం. మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ రైడ్ పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇంకో రైడ్ అయిపోయింది. టైం వచ్చేసి 2:45 అయింది, హాఫ్ అన్ అవర్ అయింది. ఇంకో రైడ్ అయిపోయింది. 131 రూపీస్ వచ్చినాయి, 6.7 కిలోమీటర్స్. కానీ మనం ట్రావెల్ చేసింది 7.5, అంటే 1 కిలోమీటర్ ఎక్కువ. 1 కిలోమీటర్ లేదు, 7.3 7.4 కిలోమీటర్స్ అంటే హాఫ్ కిలోమీటర్ ఎక్కువగా 131 రూపీస్ అనేది ఇచ్చిండు. 15 మినిట్స్ అనేది టైం పట్టింది. చూపిస్తా చూడండి. ఇదిగోండి, కొండాపూర్ నుంచి కూకట్పల్లి. దీనికి వచ్చేసి 139 రూపీస్ క్యాష్ కలెక్ట్. ఇంకోటి పడినది సంజీవ్ రెడ్డి నగర్, అమీన్పూర్. యాడిది ఎక్కడో 31 కిలోమీటర్స్ అంట, యాక్సెప్ట్ చేయలే. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 139 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 6 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 131 రూపీస్ అనేది మనకి ఇచ్చిండు. 6.7 కాదు, 7.3 కిలోమీటర్స్ ఏమో ట్రావెల్ చేశాను. చూపిస్తూ చూడండి, ఉంటుంది ఈయన్నే. ఇదిగోండి, 7.4 కిలోమీటర్స్ అంటే హాఫ్ కిలోమీటర్ ఎక్కువ ట్రావెల్ చేశాను. టైం అయితే కరెక్ట్గానే అప్డేట్ అవుతుంది, డిస్టెన్స్ అయితే అప్డేట్ కావట్లేదు. No, 40 kilometres 683 rupees including toll. Toll ఒక 50 రూపీస్ పోతే 620 రూపీస్. ఈ టైంలోనే మనం ఎయిర్పోర్ట్కి అనేది వెళ్తే అక్కడే ఇరుక్కుంటాం. మార్నింగ్ 7 వరకు అనేది ఆడనే ఉంటాం ఖచ్చితంగా. అందుకని నేను అనేది యాక్సెప్ట్ చేయలేదు. ఇందాక సంజీవ్ నగర్ రెడ్డి కాలనీ, సంజీవ్ నగర్, సంజీవ్ రెడ్డి నగర్ అని ఉంది, అది ఎక్కడో తెలియకుండా యాక్సెప్ట్ చేయలేదు. 33 కిలోమీటర్స్ చూపించింది. ఒకవేళ సిటీ అవుట్స్కట్స్ అయితే ఇబ్బంది అయిద్ది రిటర్న్ రావడానికి. అదైతే చూద్దాం, ఇంకో రైడ్ ఏమన్నా పడుతుందేమో మనకి. 500 దీంట్లో అయింది, ఓలాలో వచ్చేసి 300 దీంట్లో అయింది, ఓలాలో వచ్చేసి 400 అయింది. టోటల్ వచ్చేసి 700. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 58 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. అది మరి అయితే ఇప్పటికైతే చూద్దాం, వెయిట్ చేద్దాం. టైం వచ్చేసి 3 అవుతుంది. ఉంటాయి ఇప్పుడు బుకింగ్స్ అయితే చూడాలి. ఇక్కడ కూకట్పల్లి ఒక ఆఫీస్ ఉంది, 2:30కి ఏమో అయిపోతుంది. ఆ నుంచి కూడా పడతాయి. 2:30కో 3కో పోయినసారి పికప్ చేసుకున్నాను. అక్కడి నుంచి పికప్ చేసుకొని, ఇప్పుడు కాదు ఎప్పుడో ఇంతకుముందు 6 మంత్స్ బ్యాక్ ముషీరాబాద్లో డ్రాప్ చేసిన. మళ్ళీ అక్కడి నుంచి బ్యాక్ టు వెంటనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పడినది. అది ఇంతకుముందు పడ్డది. Okay, 17 kilometres 251 rupees, Secunderabad railway station. Okay, ఇన్నే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు, వెళ్ళిపోదాం. తర్వాత ఇది అయిపోయినాక అనేది అప్డేట్ చేస్తాను. హాయ్ హలో, ఇప్పటికైతే మనకు వచ్చేసి 1000 రూపీస్ అయింది. టైం వచ్చేసి 3:30 అయింది. తిరిగిన కిలోమీటర్స్ 76 కిలోమీటర్స్, మైలేజ్ వచ్చేసి 20 కిలోమీటర్స్ పర్ లీటర్. అంటే 500 డీజిల్ పోయింది. 500 కూడా పోలే, ఇంకా 300 పోయింది. 700 వరకనే మిగిలింది. చూద్దాం మరి.
ఓలాలో పడినాయి. ఓలాలోనే ర్యాపిడోలో ఒకటి పడినది కానీ దగ్గరకు వచ్చేసరికి క్యాన్సిల్ చేసిండ్రు. 3 కిలోమీటర్స్ వచ్చిన 40 రూపీస్ ఇచ్చింది క్యాన్సిలేషన్ ఛార్జెస్ ర్యాపిడోలో. ఓలాలో అయిపోయింది, చూపిస్తే చూడండి. ఇదిగోండి, కూకట్పల్లి నుంచి ఇది గాజుల రామారాం సైడ్ పడినది. దీనికి వచ్చేసి 231 రూపీస్ క్యాష్ కలెక్ట్. దాంట్లో నుంచి 0.9 పైసా కమిషన్ కట్ చేసుకుండు. జిఎస్టీ వచ్చేసి 11 రూపీస్. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 13.7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 25 మినిట్స్ టైం పట్టింది. 219 రూపీస్ అనేది ఇచ్చిండు. ఓలాలో వచ్చేసి 620 రూపాయలు అయింది. ర్యాపిడోలో వచ్చేసి 400 అయింది, ఇంక్లూడింగ్ క్యాన్సిలేషన్ ఛార్జెస్తో కలిపి 620, 1020 రూపాయలు అనేది అయింది ఇప్పటికైతే. ఓన్లీ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 26.1 కిలోమీటర్ అనేది ట్రావెల్ చేసాము. పర్ లీటర్ వచ్చేసి 20.7 అనేది ఇచ్చింది మైలేజ్. చూడాలి ఇంకా ఇప్పుడు అనేది నెక్స్ట్ రైడ్ ఎక్కడికి పడుతుంది అనేది చూడాలి. టోటల్ రైడ్స్ వచ్చేసి ర్యాపిడోలో ఒక రైడ్ అయింది. ఓలాలో వచ్చేసి 3 రైడ్స్, మొత్తం వచ్చేసి 4 రైళ్ళు 1000 రూపాయల దాకా వచ్చింది. 1000 రూపాయలు అనేది వచ్చినాయి. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసమనే వెయిట్ చేద్దాం. ఓకే, మరి అయితే తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పటికైతే అమౌంట్ వచ్చేసి 2500 అయింది, 2500 అయింది. టైం వచ్చేసి 7 అయింది. రామచంద్రాపురంలో ఉన్న కిష్టారెడ్డిపేట చూపిస్తే చూడండి. మొత్తం వచ్చేసి 5 రైడ్స్ 6 రైడ్స్ చేసిన, ఇంకా మార్నింగ్ చెప్పినవి కాకుండా. ఒకటి ఇక్కడ సూరారం నుంచి తిరుమలగిరి ఒకటి పడినది. దాని తర్వాత అల్వాల్ నుంచి, అల్వాల్లో కాఫీ తాగుదామని పోతున్నా. లోతుకుంటలో కాఫీ బాగుంటుంది ఆడ. ఆడికి పోతుంటే ఒకటి లోతుకుంట నుంచి జేబిఎస్ పడినది 2. మళ్ళీ జేబిఎస్ నుంచి సైనిక్పూరి సైడ్ పడినది 3. సైనిక్పూరి నుంచి మళ్ళీ ఇటు స్టేషన్ పడినది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 4. ఆడ నుంచి మళ్ళీ ఇట్లా వచ్చిన రామచంద్రాపురం 5. 5 రైళ్ళు అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఓలా ర్యాపిడో. ఇది ర్యాపిడోలో టోటల్ 1500 అయింది.
ఇదిగోండి పికప్ వచ్చేసి ఆ పక్కనే ఉన్నాడు ఇతను, నా పక్కనే ఉండి బుక్ చేసుకుండు. సూరారం నుంచి తిరుమలగిరి 15.62 kilometres drop. Per kilo 302 rupees అనేది వచ్చింది. పర్ కిలోమీటర్ 19 రూపీస్ అనేది మనకు పడింది. అది మరి అయితే 24 మినిట్స్ అనే టైం పట్టింది 15 కిలోమీటర్స్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి ఇది ఈ జేబీఎస్ నుంచి మౌలాలి, సైనిక్పురి సైడ్ అని చెప్పిన కదా, అదే మౌలాలి. 0.2 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 9 కిలోమీటర్స్, 8.9 కిలోమీటర్స్. అమౌంట్ వచ్చేసి 221 రూపీస్ ఇచ్చిండు. 16 rupees per kilo, sorry 16 minutes time పట్టింది. 24 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. దాని తర్వాత వచ్చేసి ప్రీమియం రైడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి రామచంద్రాపురము. ఇది వచ్చేసి పికప్ వచ్చేసి 0.7 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 29 కిలోమీటర్స్. ఇది పర్ కిలోమీటర్ వచ్చేసి 22 రూపీస్ అనే పడింది మనకు వచ్చేసి. 52 మినిట్స్ టైం పట్టింది. 675 రూపీస్ అనేది ఇచ్చిండు. ఇదైతే ర్యాపిడోలో ఇది వరకు. నెక్స్ట్ ఇప్పుడు ఓలా చూద్దాం. ఓలా ఇంకా లాగిన్ చేయలేదు, ఇప్పుడే ర్యాపిడోలో డ్రాప్ కంప్లీట్ చేసా. ఎక్కడ ఓలాలో చూపించిన ఇదేనా? ఇదే. ఇదిగోండి వెంకటరమణ ఎంక్లేవ్ సికింద్రాబాద్ అంటే ఇది అల్వాల్ సైడు. అల్వాల్ నుంచి వెస్ట్ మారేడుపల్లి జేబిఎస్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 135 రూపీస్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 6 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 131 రూపీస్ అనేది ఇచ్చిండు. కస్టమర్ అనేది 5 రూపీస్ తక్కువ ఇచ్చిపోయిండు. 135 అయితే 130 ఇచ్చిండు. 6.7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 13 మినిట్స్ టైం పట్టింది. నెక్స్ట్ రైడ్ వచ్చేసి మౌలాలి నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బోట్ కూడా. దీనికి వచ్చేసి 216 రూపీస్ క్యాష్ కలెక్ట్. దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి 10 రూపీస్ కట్ చేసుకుండు. కమిషన్ వచ్చేసి 0.01 పైసా కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 205 రూపీస్ అనేది ఇచ్చిండు. 28 మినిట్స్ అనే టైం పట్టింది. 10.7 kilometres drop, pickup drop ఇది. మరి అయితే ఇప్పటికి ఓలా అయితే ఈ రైడ్ అనేది ఒకటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోనే క్యాన్సిల్ అయింది.
984 రూపీస్ అనేది ర్యాపిడోలో అయినాయి, సారీ ఓలాలో అయినాయి. 1600 అనేది ర్యాపిడోలో అయినాయి. ఉన్న ఇప్పుడనే మనం ర్యాపిడో ఆల్రెడీ ఆన్లోనే ఉంది, ఓలా కూడా ఒకసారి అనేది ఆన్ చేద్దాం. ఆన్ చేసి వెయిట్ చేద్దాం మనమైతే రైడ్ కోసం. ప్రజెంట్ టైం వచ్చేసి 7:10 అయింది, 7:11 అయింది. ర్యాపిడో ఆన్ ఓలా కూడా ఆన్ చేసినాము. ఓకే మరి అయితే ఓలా కూడా ఆన్ అయింది ఇప్పుడు. ఇంకా చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసమనే మనం వెయిట్ చేద్దాం. అది మరి అయితే ఇప్పటికైతే 2500 అయింది. ఉన్న వెయిట్ చేయాలి నెక్స్ట్ రైడ్ కోసం. తిరిగిన కిలోమీటర్స్ చెప్పలే, మర్చిపోయినా, సారీ. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 159 కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము ఇప్పటికైతే. 159, 159, నా 160 అనుకోండి. మైలేజ్ వచ్చేసి 20.4 ఇచ్చింది. లీటర్కి 20 కిలోమీటర్లు ఇచ్చింది. అంటే లీటర్కి 20 అంటే 700 డీజిల్ పోయింది. ఎంత 2400 అయింది. 700 అంటే 1600 1700 వచ్చింటాయి. కానీ ఇంకా ఉందిగా, ఇంకో 3300 అని టార్గెట్ పెట్టుకున్నా. చూద్దాం అవుతుందో కాదో. కంటిన్యూ చేస్తే అవుతుంది ఖచ్చితంగా. అది మరి అయితే ఓకే మరి అయితే వెయిట్ చేద్దాం మనం. మనమైతే రైడ్ కోసం అనే వెయిట్ చేస్తున్నాం. ప్రజెంట్ రామచంద్రపురంలో ఉన్నాం. చూద్దాం. 7:12 అయింది టైము. 7:30 వరకు అనేది చూసి ఇక్కడి నుంచనే బయలుదేరాం. 20 మినిట్స్. ఓకే మరి అయితే పడ్డది. చాలా తక్కువ ఇచ్చిండు, ఉన్నా యాక్సెప్ట్ చేయను. 27 kilometre 266 rupees, Secunderabad railway station. ఇందాక వచ్చింది 600, దాంట్లో సగము డీలే. 675 రూపాయలు వచ్చిన, ఇప్పుడు 266 రూపాయలు అంటుండు. యాక్సెప్ట్ చేయలేదు. మరి అంత తక్కువ అంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? ప్లస్ ఉన్న ఈ టైంలో 7 అయింది కాబట్టి ట్రాఫిక్ ఉంటుంది. మళ్ళీ నిన్న స్టార్ట్ చేసిండు. కిలోమీటర్ 10 రూపాయలు, 16 కిలోమీటర్లు 178 రూపాయలు అంట. 3 కిలోమీటర్లు పికప్ అంటే 19 కిలోమీటర్లు పోతే 170 రూపాయలు వేస్ట్. చూద్దాం, వెయిట్ చేద్దాం ఇంకా. ఓకే మరి అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. నైట్ టైం అనేది డ్రైవింగ్ నైట్ డ్యూటీ చేసేటోళ్ళు రోడ్లు ఖాళీగా ఉంటాయి. ఖాళీగా ఉన్నాయని స్పీడ్లో అయితే వెళ్ళకండి, స్లోగా అయితే వెళ్ళండి. రైడ్స్ అయితే మనకు తొందరగా అయిపోతాయి. ఇప్పుడు 30 కిలోమీటర్స్ 50 మినిట్స్లో తీసుకొచ్చిన, స్లోగా తీసుకొచ్చిన. ఎంత 40 టచ్ చేయలే అసలు. అది మరి అయితే ఎంత 52 మినిట్స్ పట్టింది 30 కిలోమీటర్స్కి. నేను 40 టచ్ చేయలే, 40 టచ్ చేసిన అంతే. లాస్ట్ 40 కన్నా పెంచలేదు. అది మరి అయితే స్లోగే నడపండి, రోడ్లు ఖాళీగా ఉన్నాయని స్పీడ్ స్పీడ్లో నడిపి ఎందుకు, నైట్ టైం కాబట్టి ఎవరు ఎక్కడి నుంచి వచ్చి వస్తారో తెలీదు. అందుకు చెప్తున్నా, నిద్ర వస్తుంటుంది నైట్ అయితే. అందుకు చూసుకొని నిదానంగానే డ్రైవ్ చేసుకోండి. రైడ్స్ అయితే బాగానే ఉన్నాయి, బ్యాక్ టు బ్యాక్ లేకున్నా కానీ ఒక 5 మినిట్స్ అని గ్యాప్ వస్తుంది రైడ్కి. అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుంది నైట్ అయితే. మార్నింగ్ అనుకో రైడ్ పడకుంటే రోడ్ సైడ్ ఆగాల, ఆ రైడ్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తుండాలి. అదే నైట్ అనుకో ఎమ్మటే రైడ్ మనకు 5 మినిట్స్ అయినా కానీ మనకేం అనిపించదు, ఊరికే అట్లా రోడ్ సైడ్ ఆగినా కానీ. ఎందుకంటే సైలెంట్గా ఉంటుంది నైట్, రోడ్డు ట్రాఫిక్ ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు. అదే మార్నింగ్ అనుకో డిస్టర్బెన్స్ ఉంటుంది, మనకి ట్రాఫిక్ ఉంటుంది కదా, ఆ డిస్టర్బెన్స్కి మనకి చేయబుద్ధి కాదు. ఫస్ట్ నాకైతే డిస్టర్బెన్స్ వస్తుంటుంది, రోడ్ సైడ్ ఆగాలి అంటే కొంచెం చిరాకుగా ఉంటుంది. అదే బ్యాక్ టు బ్యాక్ రైడ్స్ అనుకో చేసుకోవచ్చు, డిస్టర్బెన్స్ వచ్చినా కానీ పని మీద ఉంటాం కాబట్టి ఏం పట్టించుకోము. అదైతే చూద్దాం పన్నది ఎక్కడో కొత్తూరు అంట, ఇంక్లూడింగ్ టోల్ అన్నాడు. యాక్సెప్ట్ చేయలే, పేమెంట్ చూపించలేదు. ఓకే అయితే మళ్ళీ అయితే అప్డేట్ చేస్తాను, వీడియో అయితే చాలా లాంగ్ అవుతుంది. మళ్ళీ అయితే అప్డేట్ చేస్తాను, మిగతా ఈ కొట్టేసి అప్డేట్ చేస్తాను. హాయ్ హలో గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పటికైతే టైం వచ్చేసి 9:20 అయింది. అమౌంట్ వచ్చేసి ఇంకో 700 అయినాయి. అది కూడా ఎట్లయినాయి అంటే, ఇందాక కృష్ణారెడ్డిపేటలో ఉన్నా అని చెప్పినా కదా, కృష్ణారెడ్డిపేటలో నుంచి మనకి డైరెక్ట్ షామీర్పేట రైడ్ పడింది ఓలాలో. ఎంత ఓఆర్ఆర్ పైన నుంచి 570 రూపాయలేమో చూపించింది 50 కిలోమీటర్లు. నేనేం చేసిన, వెళ్ళి కస్టమర్ లొకేషన్లోకి వెళ్ళిన, కస్టమర్తో మాట్లాడుకున్నా, 50 కిలోమీటర్లు అంటే నాకు గిట్టుబాటు కాదు, నేను రాను అని చెప్పి ఎక్స్ట్రా అమౌంట్ అనేది తీసుకున్నా. 700 తీసుకున్నా 50 కిలోమీటర్స్కి, 50 కిలోమీటర్లకి 700 తీసుకున్నా. అది మరి అయితే చూద్దాం. ఇప్పుడైతే మనమైతే లెక్కేసుకుందాం. డీజిల్ అయితే ఈరోజు మైలేజ్ వచ్చేసి లీటర్కి 22 ఇచ్చింది, 22 కిలోమీటర్స్. అంటే ఇప్పుడు రేట్ మొత్తం తిరిగింది 246 కిలోమీటర్లు ట్రావెల్ చేసా. చూద్దాం ఇప్పుడైతే మొత్తం అనేది కౌంట్ చేసుకుందాం.
ఫస్ట్ అనేది ర్యాపిడోలో చూద్దాం ఎంత అమౌంట్. ఇందాక అన్ని రైళ్ళు ఇందాక చూపించినవి, ఇంకేం రైళ్ళు ఏం యాడ్ చేయలే. 1603 రూపాయలు ర్యాపిడోలో. ప్లస్ ఓలాలో చూద్దాం, 984 రూపాయలు. ప్లస్ అది ఒక 700, 700 కాదు, 70 రూపాయలు టోల్ పోయింది కదా, 630 రూపాయలు. 70 రూపాయలు టోల్ అయింది ఓవరాల్ పైన నేను తీసుకొచ్చిన 630 రూపాయలు. ఎంత? 3200 ఈరోజు. ఇదిగోండి, ఇక్కడ ఉన్న కౌంట్ చేసే కూడా ఏం లేదు, మైలేజ్ కరెక్ట్ చూపిస్తుంది. 22 కిలోమీటర్లు ఇచ్చింది లీటర్కి. ట్రిప్ వచ్చేసి 246, అంటే 1000 రూపాయలు, 1100 దాయింది ఈరోజు డీజిలు. మైనస్ 1100, 2100 ఈరోజు ప్రాఫిట్. ఎప్పుడు ఎక్కినా? నైట్ 12కి ఎక్కిన డ్యూటీ. డ్యూటీ వచ్చేసి నైట్ 12కి ఎక్కిన. ఇప్పుడు టైం వచ్చేసి 9:20 అయ్యింది. 9 అనుకోండి. శామీర్పేట నుంచి ఖాళీగా వచ్చిన కదా, అంటే 9 అవర్స్ డ్యూటీ చేస్తున్నా. నైట్ డ్యూటీ 9 అవర్స్ చేస్తే 2000 అనే మిగిలింది, 2115 రూపాయలు అనే మిగిలినాయి మనకి. అది మరైతే ఉన్న ఈరోజు డ్యూటీ అనేది నా ఇప్పుడు పోయి పడుకొని మళ్ళీ ఈరోజు నైట్ డ్యూటీ ఎక్కుతా. ఎంతకి ఎక్కుతానో తెలీదు. నేను అనుకున్నా 12కి అట్లా ఎక్కుదామని నైట్ ఈ రోజులాగే, కానీ 12 కంటే మనకు మార్నింగ్ నిద్ర వస్తుంది 6కి 7కి. ఇందాక 6 అప్పుడు సికింద్రాబాద్ నుంచి ఇది కిష్టారెడ్డిపేట, రామచంద్రాపురం కిష్టారెడ్డిపేట తీసుకుని వెళ్ళేటప్పుడు ఫుల్ నిద్ర వచ్చింది. అందుకు స్లోగా వెళ్ళిన, కస్టమర్ కూడా ఏం అనలే స్లోగా వెళ్తున్నామని. అది మరి అయితే చూద్దాం. మరి ఈరోజు అయితే కొంచెం ఇప్పుడైతే ఎల్లున్న ఏ పని చేసుకోకుండా ఫస్ట్ పోయి నిద్రపోవాలి, ఫ్రెష్ అప్ అయ్యి నిద్రపోతా. అది మరి అయితే ఈరోజు అయితే 2200 వచ్చింది. ఓసారి అనేది మనం కిలోమీటర్కి ఎంత పడిందో చూసుకుందాం. 3217 డివైడెడ్ బై 246 కిలోమీటర్లు తిరిగినాం. ఈరోజు కిలోమీటర్కి 13 రూపాయలే పడింది, కానీ మనకి డీజిల్ అయితే మిగిలింది, 1100 డీజిల్ అయింది. అది మరి ఓకే. మరి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. నా డైలీ అనేది చూద్దాం. ఈరోజు అయితే నైట్ ఎక్కినా కదా, నా రేపు చూద్దాం. రేపు ఈరోజు నైట్ ఎక్కి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఎక్కితే 9కి 9:30కి అట్లా ఎక్కుతా, లేదా 8కి ఎక్కుతా. 8కి ఎక్కింది అనుకో కొంచెం మైలేజ్ డౌన్ అవుతుంది.
అది మరి అయితే 8కి ఎక్కితే కొంచెం మైలేజ్ డౌన్ అంటే 18, 19 అట్లా ఇస్తుంది. ఎందుకంటే నైట్ 12 వరకు ట్రాఫిక్ ఉంటుంది కదా, అందుకు. ఓకే మరి అయితే బాయ్, నా రేపనే కలుద్దాం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.